లాస్ట్ వీడియోలో హ్యాండ్స్ పార్ట్ అనేది చూపించలేదు కదా, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా చిలుకలు వస్తాయి. శారీలో వచ్చిన కలర్స్ యూస్ చేశాను, అది కూడా శారీలో వచ్చిన blouse మీద.
కనే
కస్టమర్కి నేను వర్క్ చేయడం ఇదే మొదటిసారి. వీళ్ళ రిలేటివ్స్కి అయితే చాలా బ్లౌజులు అయితే మనం వర్క్ చేసి ఇచ్చాము.
నే
కాదు, నాలాగే ఇంట్లో వర్క్ చేసే వాళ్ళ దగ్గర ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్గా ఉంటాయి.
ఏంటంటే
అంటే రెంట్ కోసం కానీ మెయింటెనెన్స్ కోసం కానీ సపరేట్గా కస్టమర్ మీద ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు.
కేవలం
వర్క్కి ఎంత కాస్ట్ అయితే అవుతుందో అది మాత్రమే అయితే మాక్సిమం డిజైన్కి ఎన్ని స్టిచెస్ ఉన్నాయో దాన్ని బట్టి కాస్ట్ అనేది ఫిక్స్ చేస్తాను.
చెప్తాము.
మనం వేసే ఎక్స్ట్రా బూటీస్ కానీ హ్యాంగింగ్స్ కానీ కౌంట్ చేయను. ఈ వర్క్ స్టార్ట్ చేసి 2 years complete అయిపోయింది.
ను
2 సంవత్సరాల్లో నేను ఎలాంటి కస్టమర్స్ని అయితే అస్సలు ఫేస్ చేయలేదు.
ద
లాస్ట్ మంత్ నాకు ఎలాంటి కస్టమర్స్ ఎదురయ్యారంటే అసలు నేను వాళ్ళ వర్క్స్ కూడా రిజెక్ట్ చేశాను అనమాట.
దు
ఈ డిజైన్ నెంబర్ JC3780 డిజైన్ మనం చాలా సార్లు వేస్తున్నాము.
ట రో
ఈ డిజైన్ వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఒకే ప్రైస్ మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఒకరి దగ్గర ఎక్కువ తీసుకోవడం, ఒకరి దగ్గర తక్కువ తీసుకోవడం అనేది చేయలేదు. ఇలాంటి బార్డర్స్ వచ్చినప్పుడు నేను ఎక్స్ట్రా లైన్ వేస్తాను, అది కూడా కౌంట్ అవ్వదు.
లేదు
మనం స్టోన్స్ పెట్టడానికి చాలా టైం అనేది కేటాయిస్తాము, అది కూడా కౌంట్ చేయను. అని కొంతమంది ఎలా మాట్లాడారు, డిజైన్ కాస్ట్ నేను 700 చెప్పాను, 100 తగ్గించమన్నారు, 50 తగ్గించమన్నారు, కుదరదండి అని చాలా చాలా ఓపిక్గా చెప్పాను.
అంటే
ఫైనల్గా వచ్చిన వాళ్ళు ఒక ఆవిడ ఏమన్నదంటే, ఏ పోతే పోనీలే ఎవరికో ఇచ్చేసాం అనుకుంటాం అనేసి అన్న మాట అనిందనమాట.
నేను
ఆవిడకంట వేరే చోట 1600కి 1700కి వేసే వరకు 1000కే వేస్తారని చెప్పింది.
అంటే
ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి కానీ నాలాగా కరెక్ట్గా రేట్ చెప్పే వాళ్ళ దగ్గరికి మీరు ఎందుకండి రావాలి? 2 సంవత్సరాల్లో రకరకాల కస్టమర్స్ని అయితే ఫేస్ చేసి కస్టమర్స్ని అయితే నేను ఇప్పటి వరకు ఎదుర్కోలేదు.
తను
కాస్ట్లు తగ్గించి వేయకపోతే నీకు కస్టమర్స్ రారు అని మీరు అడిగారు.
పర్సు
కాస్ట్ తగ్గిస్తే రారండి, ఫినిషింగ్ బాగుంటేనే వస్తారు. కస్టమర్స్తో పాటు వచ్చిన ఒక అమ్మాయి వల్ల నేను చాలా తగ్గి మాట్లాడాల్సి వచ్చింది.
the
ఎందుకంటే ఆ అమ్మాయి నా ఫ్రెండ్స్ డిజైన్స్ చూసి వచ్చిందనమాట. ఇది వరకు కూడా తనకి వర్క్ చేసి ఇచ్చాను, కానీ వచ్చిన వాళ్ళు మర్యాద నిలుపుకోలేదు.
ను.
ఇంకా కొంచెం మాట్లాడాల్సింది ఉంది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.